నారాయణపేట నియోజకవర్గంలోని MLA S Rajender Reddy CM breakfast కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసించే చిన్నారుల్లో తలెత్తేటటువంటి పౌష్టికాహార లోపానికి చెక్ పెట్టాలనే ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం సీఎం బ్రేక్ఫాస్ట్ పేరుతో పథకాన్ని ప్రారంభిస్తున్నట్లుగా తెలిపారు. అసెంబ్లీ నియోజకవర్గానికి ఒక పాఠశాల చొప్పున మొత్తం 119 చోట్ల పథకాన్ని ప్రారంభించామన్నారు.
అంటే రొట్టె తినొచ్చావు కదా కదా, ముందు ఆయన ఉన్నప్పుడు ట్రై చేసినాం, పోయిన కొన్ని ఒక్కటి ఇస్తామన్నారు.
అన్నా అన్నా
నేను ఇస్కాన్ వాళ్ళకి టైప్ చేస్తే బాగుంటుంది. తలకైనా అర్బన్ ఏరియా రేపేం పెడతారట అడగాలి. రేపేందమ్మా, రేపేం పెడతారమ్మా? ఇప్పుడు మేము ఈయన రేపు పొంగల్ సాంబార్, అంతే కదా, పొంగల్ సాంబార్, కూరగాయల పులావ్, పెరుగు చట్నీ. రేపు కూడా వస్తా, రావచ్చా రేపు కూడా? నేను పెడతారా నాకు? Thank you అమ్మా, thank you నాన్న.